చెరలోనైన చేరే ప్రార్థన, చరిత్రలను చెరిపేసిన ప్రార్థన. చెరలోనైన చేరే ప్రార్థన.
నా మాటకి నువ్వు విశ్వాసం చూపి విధేయత కలిగి నీ జీవితకాలం అంతా నెట్టడమే నా చిత్తం. అది జరిగిందా, కార్యం అయిందా కాలేదా అనేది నెక్స్ట్ది, నీకు అనవసరం. అది నేను చెప్పింది చేయటమే. ఈరోజు మనం ఆయన సన్నిధికి వస్తున్నాం, దేవుని చిత్తాన్ని చేస్తున్నాం. వేకునే లేచి ప్రార్థించడం అక్షరాల దేవుని చిత్తం. దీంట్లో నో డౌట్. ఇది ప్రభు చిత్తమా కాదా, దేవుడు ఏర్పాటు చేశాడా లేదా, ఇది మనుషుల ఆలోచనతో పుట్టిందా లేదా, అవన్నీ తర్వాత. మొదట మనం వేకువ లేవటం దేవుని చిత్తం, మోకరించడం దేవుని చిత్తం, చేతులెత్తి విజ్ఞాపన చేయటం దేవుని చిత్తం. మీకు అర్థమైతే కొట్టేవాళ్ళే. మీరు దేవుని చిత్తం చేస్తారండి, హల్లెలూయా, చిత్తం చేస్తారండి. హల్లెలూయా. మీరు దేవుని చిత్తం చేస్తారు. ఒకవేళ ఈ గ్యాప్లో మిమ్మల్ని ఎవరైనా కన్ఫ్యూజ్ చేస్తారేమో, ఇదిగో బెదరు ఏంది అసలు పొద్దునే ఎవరికి ఈయనే మనసు ఉంటుంది, వెనకాల కూర్చొని నిద్రపోతారు పొద్దునే లేచి వచ్చి. ఇలాంటి టైంలో కూడా మీరు ఆశ కలిగి ఆసక్తితో వేటకెళ్ళిన చిరుతపులి కాపు కాసినట్లు వేట కోసం మీరు నిలబడి ఉండటం ప్రభు చిత్తం కాదంటారా? 100% ప్రభు చిత్తమే. ఇతనితో చెప్తున్నాడు. అందుకే అక్కడ రాయబడిన మాట, నీవు ప్రార్థన చేసిన ఎడల విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని బాగు చేస్తుంది, పాపముల నుంచి విడుదల కలుగు చేస్తుంది. ఈరోజు ఈ పట్టణంలో ఉన్న పాపం, ఈ శాపం, ఈ రోగం, ఈ దరిద్రం, ఈ జన్మ కర్మ పాపముల నుండి ఈ ప్రజలు విమోచించబడాలి అంటే ప్రసంగాలతో కాదు, పాటలతో కాదు, సభలతో కాదు, ఈ వేకువని లేచిన విజ్ఞాపన వీరుల్లో సాధ్యమవుతుంది. కొడుచాపడిలో ఈ విజ్ఞాపన ప్రార్థన ఈ పట్టణాన్ని పట్టుకుంటది, నిశ్చయముగా రక్షణ కలుగుతుంది. No doubt, no doubt. నేను నమ్ముతున్నా.
చరిత్రలను చెరిపేసిన ప్రార్థన, చక్రవర్తులని చలించిన, చీకటినే చీల్చిన, చక్రవర్తులని చలించిన, చీకటినే చీల్చిన చేదును మార్చి.